ట్రంప్ విధానాలు లోపభూయిష్టంగా ఉన్నాయి, అంతర్జాతీయ చట్టాలకి అనుగుణంగా లేవు. భారతదేశంపై ఏ విధంగా సుంకాలు విధించడమే కాకుండా పెనాల్టీలు కూడా విధిస్తున్నాడు, ఆ రష్యా దగ్గర చమురు కొంటున్నామని. ఇది ఎంతవరకు కరెక్టు? చైనాకి 90 రోజులు ఉపశమనం ఇచ్చి మనకేమొచ్చేసి కేవలం 3 వారాలు మాత్రమే ఉపశమనం ఇచ్చాడు. ఇది కూడా ఎంతవరకు ఉపేక్షించదగ్గది? కాబట్టి ట్రంప్ చేస్తున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా కక్ష సాధింపు నిర్ణయాలే. కాబట్టి మనం కూడా అమెరికాపై సుంకాలు విధించాలి. అమెరికా ఏ విధంగా అయితే సుంకాలు విధిస్తుందో మనం కూడా ప్రతీకార సుంకాలు విధించాలి. లేకపోతే భవిష్యత్తులో అందరూ కూడా భయపెట్టే వాళ్ళు అవుతారు. ఎందుకంటే సుంకాలతో మనం ఇప్పుడు భయపడితే మిగతా దేశాలు కూడా భయపెట్టాలని చూస్తాయి సుంకాల పేరుతో. కాబట్టి భారతదేశం ఇప్పుడు ప్రతీకార సుంకాలు విధించాల్సిందేనని మన శశి తరూర్ గారు అయితే అంటున్నారు. అయితే ఇప్పటికే నరేంద్ర మోదీ గారు స్పష్టం చేశారు. ఎందుకంటే మేం భయపడేది లేదు, మా రైతులు, మత్స్యకారులు, అలాగే పాడి రైతులు వీళ్ళ యొక్క ప్రయోజనాల్ని నేను తాకట్టు పెట్టను, మళ్ళీ మూల్యాంకనం చెల్లించుకోవడానికి ఎటువంటి అవకాశము ఇవ్వను, నా వ్యక్తిగత ఖర్చు అయినా పెడతాను, దేశమైనా ఖర్చు చేస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికా యొక్క విధి విధానాలకి మేము లొంగమంటూ పరోక్షంగానే ఈరోజు ఉదయం జరిగినటువంటి మీటింగ్లో నరేంద్ర మోదీ గారు గట్టిగా ఇచ్చేశారు. మోదీ అదే ట్రంప్కి అమెరికాకి జరిగితే ఒక తాత్కాలికంగా ఒక 2-3 నెలలు జరిగితే ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తే రావచ్చేమో కానీ ఖచ్చితంగా ఈరోజు ఒక సువర్ణ అవకాశం మనకి. ఇలాంటి నియంతృత్వ పోకడల వల్ల మన దేశానికి ఏదో ఒక రోజు అది మంచి చేస్తుంది. ఇప్పటికే మనల్ని ఏదేదో అన్నట్లుగా ఒక పిల్లిని కానీ మనం ఒక ఇంట్లో పెట్టి బంధించి కొడితే అది పులి అవుతుంది, ఎందుకంటే దాని ప్రాణం రక్షించుకోవడానికి. అలాంటిది అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయినటువంటి భారత్ లాంటి దేశాన్ని పదే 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 విమర్శించిన, పదే పదే ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు, ఇరిటేట్ చేస్తున్నప్పుడు మనం కూడా ఇలాంటి ఇబ్బందుల్ని మథనం చేస్తూ ఉంటే మనకి కూడా అమృతమే చేకుతుంది ఏదో ఒకరోజు.